Welcome to Tally Looks alias Lokesh Infotech Institution. So guys, మనకి క్రిస్మస్ ఫెస్టివల్ అనేది డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ అవుతుంది. సో అందుకు గాను Tally Prime 5.1 latest version online new batch అనేది December 24 అంటే టుమారో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. So evening 8 PM to 9 PM new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటారో టాలీ ప్రైమ్ మీద, ఓకే, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ఓకే, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. ఫుల్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క ట్రైనింగ్లో 100% జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే 3500 ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే like Tally ISO certification, okay, so తర్వాత Tally soft copy materials, so తర్వాత మీకు లైవ్ రికార్డింగ్ సెషన్స్, సో తర్వాత వీటితో పాటు fresher resume and experience resume ఎలా ప్రిపేర్ చేయాలి, job assistancy, interview questions and answers అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్స్ ఉంటుంది. ఓకే, మీకు అసలు అకౌంట్స్ గురించి ఏమి తెలియకపోయినా, నిల్ నాలెడ్జ్ ఉన్నా, మీరు అసలు అకౌంట్స్ అంటే ఏంటో తెలియకపోయినా మీకు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు సబ్జెక్ట్ నేర్పించి రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా ఓన్గా మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేసే విధంగా, ఓన్గా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసే విధంగా సబ్జెక్ట్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఎలిజిబిలిటీ ఎవరు వస్తారంటే హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో రియల్ టైమ్ సినారియోస్తో మన సబ్జెక్ట్ అనేది ఫుల్ చాలా డెప్త్గా నేర్పించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన కోర్స్ ఇండెక్స్ వచ్చినట్లయితే GST 3B filing, GST తర్వాత 1 ఫైలింగ్, ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఓకే, వీటితో పాటు మనకి payroll management, cost centers, BRS, TDS, TCS, purchase order, sales order, godown transfer, batch wise maintenance, price list, okay, purchase order like manufacturing, bill of material, partnership, trading, service company, multi currency, VAT, inventory management, okay, తర్వాత ఓపెనింగ్ బ్యాలెన్స్, ఓకే, తర్వాత hospital accounting, college accounting, school accounting, groups and ledgers, fundamentals of accounts, voucher type keys, కంపెనీకి పాస్వర్డ్ సెట్టింగ్స్ ఎలా చేయాలి, డేటాని ఎక్సెల్ నుంచి టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేయాలి, వాట్సాప్కి ఏ విధంగా పంపించాలి, ఓకే, స్ట్రిప్ వ్యూ అంటే ఏంటి, okay, direct GST 3B like 1 కానీ టాలీ నుంచి ఇంకా జిఎస్టీ పోర్టల్ ద్వారా ఫైలింగ్ ఎలా చేయాలి, ఇలా డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మీరే ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క క్రిస్మస్ బంపర్ ఆఫర్లో మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. Only material and certification cost మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. 3,500. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంటూ ఏమీ ఉండదు. మన ఫీజు యాక్చువల్ ఫీజు 7,000 ఉంటుంది. అలాంటిది 3,500తోనే ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తోనే సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది. Daily 1 hour. Tomorrow December 24 నుంచి evening 8 PM to 9 PM batch start అవుతుంది. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే జస్ట్ 30 డేస్ బిఫోర్ 30 డేస్కి ఆఫ్టర్ 30 డేస్కి మీరు బీకామ్ స్టూడెంట్స్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, బిఏ, ఎంబీఏ, బీఎస్సీ, బిఏ ఏదైనా కావచ్చండి. మీరు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్టార్టింగ్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, అడ్మిషన్స్ టుడే ఈవినింగ్ వరకు తీసుకుంటాను. Tomorrow 8 PM to 9 PM Tally Prime 5.1 latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క బంపర్ ఆఫర్ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ 7,000 ఉంటుంది. ప్రజెంట్ ఈ బ్యాచ్ వరకు చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇది మనం 3,500తో మీకు ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ రియల్ టైమ్ సినారియోస్తో మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే 100% మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని జాయిన్ అవ్వాలి అనుకుంటే మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ స్టూడెంట్స్కి బాగా అర్థమయ్యే రియల్ టైంలో జాబ్స్ తెచ్చుకుంటున్నారు, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయగలుగుతున్నారు. సో కాబట్టి మొబైల్ నెంబర్ 6302514887, 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా అమౌంట్ పే చేసి కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Before payment after class link, before payment after class link ముందే చెప్తున్నాను. చాలామంది తెలివి ప్రదర్శించి ముందే కట్టాలన్నా తర్వాత కట్టచ్చా రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాంటి తెలివైన వాళ్ళ కోసం నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో అది tomorrow like December 24 evening 8 PM to 9 PM New batch Tally Prime 5.1 Christmas offer 3500 only material and certification cost మాత్రమే ఛార్జ్ చేసి సబ్జెక్ట్ అనేది 30 days course duration, Tally ISO certification, soft copy materials, live recording sessions. మీరు ఒకవేళ క్లాసెస్కి ఇన్ టైం అటెండ్ కావలేకపోయినా, ట్రావెలింగ్లో ఉన్నా, ఏదైనా వర్క్లో ఉన్నా రికార్డింగ్ వీడియోస్ గ్రూప్లోనే ఉంటాయి. వాటిని డౌన్లోడ్ చేసుకుని మీరు మళ్ళీ మళ్ళీ వినొచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. లైఫ్ టైం యాక్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు TALLY LOKESH ఛానల్ ద్వారా నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా రియల్ టైంలో సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. వాటిని పర్చేజ్ చేయండి. వాటి ద్వారా మీరు మల్టిపుల్ ప్రాబ్లమ్స్, మల్టిపుల్ రకాల ట్రాన్సాక్షన్స్ ఆ మెటీరియల్స్లో ఉంటాయి. వాటి ద్వారా మీరు ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేసుకుంటూ చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో సబ్జెక్ట్ అనేది మీరు నేర్చుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me TALLY LOKESH. Tomorrow నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్లో హాయ్ పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? Thank you, thank you very much.